హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకైతే నేను రాత్రి మా పిల్లలు హ్యాండ్ బ్యాగులు తెచ్చారనమాట. అది చూపిద్దామని నేను అనుకున్నాను. ఈరోజు అమ్మల ఇంటికి కానీ వచ్చేసాను అనమాట. ఈరోజు అయితే ఈ చీర అయితే కట్టుకున్నాను. ఇట్లాంటిది సేమ్ ఇంకొకటి ఉంది. దీనికైతే ఇలా బార్డర్ వచ్చేసింది అనమాట. ఇలా ఇదిగో ఇలా బార్డర్ వచ్చేసింది. ఇది మా చెల్లెల దగ్గర అయితే తీసుకున్నా. ఈ దండలు అయితే పెట్టుకున్నాను. ఈ కమ్మలు అయితే ఇగో ఈ కానీ సుల్తాన్ బజార్లో అయితే తీసుకున్నాను అనమాట. కమ్మలు హ్యాండ్ బ్యాగ్ అయితే చూపిస్తాను. ఇదిగో ఇదైతే తెచ్చిండు మా మా కొడుకు తెచ్చిండు, మా తమ్ముడు మా కొడుకు తెచ్చాడు అనమాట. ఇది ఇలా ఉంది, ఇది ఉంది. ఇగో ట్యాగ్ కానీ చింపలేదనమాట, ట్యాగ్స్ కానీ అట్టే ఉంది అనమాట. ఇదిగో చూడు, ఇది ఇది కానీ ఉంది అట్లానే. ఇది ఇలా జిప్పు ఎంత ఉంది. దీంతోడుగా ఈ బ్యాగ్ కానీ తెచ్చారు. రెండు బ్యాగులు అనమాట. మీకు అంద మీకు అందరికీ నచ్చుతుందేమని అనుకుంటున్నాను నేను. రెండైతే ఇలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు ఎక్కడికన్నా పోయేటప్పుడు. అందుకని ఇది తీసుకుని ఇది తెచ్చారు ఎక్స్ట్రా. ఇది కానీ ఊరికి ఎలా వెళ్తాం మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇది కానీ సేమ్ తెచ్చారనమాట. నీమే ఈ అమ్మాయిదిగా సేమ్ అనమాట. మా మరదలది కానీ సేమ్ బ్యాగ్. అంటే ఇది నా బ్యాగు, ఇది నా బ్యాగు, ఇది మా మరదలది. సేమ్ సేమ్ అది రెండు సేమ్. ఇదైతే వేరే మరదలది, మా అమ్మాయి మా తమ్ముడు భార్య ఇది. ఇది కానీ వేరే అనమాట, ఇది కానీ వేరే. ఇలా అమ్మాయి అట్లా తీసుకున్నా బాగుంది. నేనంటే ఈ బ్యాగ్ అయితే నేను తీసుకున్నా, ఇదైతే ఇది నేను తీసుకున్నా, ఇదైతే నేను తీసుకున్నా, ఇదేమో అమ్మాయి తీసుకున్నా. నేనైతే తీసుకురాలే, మా తమ్ముడే తీసుకొచ్చిండు. మా పిల్లలేమో అవి తీసుకున్నారు, మామయ్య తీసుకుంటుండని తీసుకొచ్చారనమాట. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టుంటే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.